మండలం రాజుపాలెం పంచాయతీ సిరసపల్లి గ్రామంలో వందేళ్ల చరిత్ర కలిగిన వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మ దేవస్థానంకు చెందిన భూమిని మంత్రి బంగారాజు అనే వ్యక్తి కబ్జాకు పాల్పడ్డాడని భక్తులు ఆరోపించారు. స్థానిక భక్తులు మంత్రి బంగారాజు భూ కబ్జాపై మీడియాను ఆశ్రయించారు. అనంతరం భక్తులు మీడియాతో మాట్లాడుతూ సిరసపల్లి వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మ దేవాలయానికి శేఖర మంత్రి నారాయణరావు, సన్యాసమ్మ దంపతులు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎకరా తొమ్మిది సెంట్లు స్థలాన్ని విరాళమిచ్చారని తెలిపారు. దేవాలయానికి ఇచ్చిన స్థలాన్ని డాక్యుమెంట్ రూపంలో దేవాదాయ అధికారులకు అప్పచెప్పడం జరిగిందని తెలిపారు. అప్పటి నుంచి దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ధూపదీప నైవేద్యాలు, ఇతర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. రెండేళ్ల క్రితం ఈ స్థలంపై కన్నేసిన మంత్రి బంగారాజు నకిలీ డాక్యుమెంట్ సృష్టించి డెబ్బై మూడు సెంట్లు దేవస్థానం స్థలాన్ని కబ్జా చేశాడని తెలిపారు. అంతటితో ఆగని బంగారాజు నకిలీ పత్రాలతో ప్లాట్లను విక్రయించాడని ఆరోపించారు. బంగారాజు ఉచ్చులో పడి అమాయక ప్రజలు మోసపోయారని అన్నారు. ప్లాట్ల విక్రయాల ద్వారా లక్షల రూపాయలు దోచుకుంటున్నాడని తెలిపారు. ఈ విషయంపై దేవాలయ ట్రస్టుకు ఫిర్యాదు చేశామని, తమ ఫిర్యాదుతో దేవాలయం ట్రస్ట్ గౌరవ హైకోర్టులో రిట్ పిటిషన్ వేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ అంశం కోర్టు పరిధిలో ఉన్నప్పటికీ కూడా మంత్రి బంగారాజు కోర్టు ధిక్కరణకు పాల్పడుతూ ప్రశ్నించిన వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి బంగారాజు భూ అక్రమాలపై గతంలో జిల్లా కలెక్టర్కు, ఆర్డీఓ, ఎంఆర్ఓకి, రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందని, అయినప్పటికీ తమ ఫిర్యాదులను కనీసం అధికారులు పట్టించుకోలేదని వాపోయారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి భూములపై జరిపిన లావాదేవీలు నిలిపివేసి క్రియా దస్తావేజులను రద్దు చేయాలని అధికారులను కోరారు.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం రాజుపాలెం శివారు సిరసపల్లి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మ దేవస్థానం స్థలం కబ్జా అవుతుంది. దాన్ని కాపాడడం గురించి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అయింది. పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో శాఖరమంత్రి నారాయణరావు గారు సన్యాసమ్మ దంపతులు గ్రామస్తుల సహకారంతో ఈ దేవాలయం నిర్మించారు. ఆయన తదనంతరం ఆయన కుమారుడు శాఖరమంత్రి వెంకట్రావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎండోమెంట్కి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ ఎండోమెంట్ వారు డెవలప్మెంట్ చేయడం చేయకుండా అలాగా ఉంచడం వల్ల రెండు వేల ఎనిమిదిలో డెవలప్మెంట్ కమిటీగా గ్రామస్తులతో కలిసి డెవలప్మెంట్ కమిటీ ఏర్పాటు చేసుకొని దేవాలయాన్ని అభివృద్ధి చేస్తూ వస్తూ ఉన్నాము. అయితే ఈ రెండు మూడు సంవత్సరాల క్రిందట మంత్రి బంగారాజు, మేడిశెట్టి విష్ణు తదితర కొందరు కలిసి దేవాలయం భూమిని కబ్జా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తుండగా పలుమార్లు కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశాము, ఎండోమెంట్ కమిషనర్ గారికి విజ్ఞప్తి చేశాము. ఇక్కడ టిడ్కో గృహాలు నిర్మించినప్పుడు లీజ్ అగ్రిమెంట్ కూడా జరిగింది. జరిగినప్పుడు ఇక్కడ షెడ్లు అది ఉన్నప్పుడు తొలగించారు. తొలగించినప్పుడు ఎఫ్ఐఆర్ కూడా వేయించడం జరిగింది. అయినా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు వాళ్ళ మీద. అయినా సరే స్థలాన్ని అలాగ రిజిస్ట్రేషన్ చేస్తూ ఒకరి తర్వాత ఒకరికి అలా మార్చుకోవడం అయిపోతూ ఉన్నది. కనుక ఈ స్థలాన్ని ఎలాగైనా పరిరక్షించవలసిందిగా కోరుతున్నాం.
విషయం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్ర ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి విషయం. అయితే దురదృష్టం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కబ్జాదారులు తయారయ్యి ఏకంగా దేవాలయం భూమిని కూడా ఏమాత్రం కనీసం ఒక్క చిన్న దారి కూడా వదలకుండా పూర్తి స్థాయిలో దీన్ని ఆక్రమణకు గురి చేసినటువంటి పరిస్థితి మాకు గత రెండు సంవత్సరాల కిందటి నుంచి మొదలైంది. దాంట్లో భాగంగా మేము ఆ రోజు అప్పుడున్నటువంటి స్థానిక ఆర్డీఓ గారి దగ్గరికి కానీ, అలాగే ఎంఆర్ఓ గారి దృష్టికి కానీ, అలాగే జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అలాగే ఎండోమెంట్ వారికి కూడా మేము అవకాశం ఉన్నంత వరకు దేవాలయ ఆస్తులు కాపాడమని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి ప్రతి ఆఫీసర్కి కూడా మేము కలిసి మా యొక్క గ్రామస్తుల నుంచి కానీ ఇక్కడ కమిటీ సభ్యుల నుంచి కానీ మేము చాలా విజ్ఞప్తులు చేయడం జరిగింది. దాని మీద ఇరు వర్గాలని కూడా చాలా సందర్భాల్లో కూర్చో కూర్చోబెట్టిన తర్వాత ఏదైతే ఎండోమెంట్ ఉందో ఎండోమెంట్ వారిది పూర్తిగా మాదే అని చెప్పి చెప్పడం జరిగింది.
పనిచేస్తున్నాను. గత ఈ విషయమై నాకు మన పొట్నూరు రామ్ గారు చెప్ప చెప్పిన చెప్పిన విషయంగా మేము ముందుకు వచ్చాం. ఇది ఏదైనా సరే దేవస్థానానికి సంబంధించింది. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో దీన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది, ఎనభై ఆరులో. దీనికి ఇప్పుడు యాభై సెంట్లు అక్రమదారులు ఆక్రమించేసి లేఅవుట్లు వేసేసి కోట్లాది రూపాయలు సంపాదించుకున్న ఆలోచనతో బిల్డింగ్లు కూడా కట్టేశారు ఇందులో. దీని విషయమై మేము మాల మహానాడు తరపు నుంచి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో నాయకులు అందరూ చెప్పేసి నేను రేపు కలెక్టర్ ఆఫీస్లో నేను మెమోండం వేయడానికి మేము ముందుకు వస్తున్నాం. ఏది ఏదైనా సరే దేవస్థానం భూమి దేవస్థానానికి అప్పచెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై.
యా ఇప్పుడు ఈ ఈ స్పెసిఫిక్ ఇష్యూ ఏంటంటే, ఏదైతే ఈ దేవస్థానం ఈ దేవా దేవాలయానికి సంబంధించిన డెవలప్మెంట్ ట్రస్ట్ ఉందో వాళ్ళు మా నోటీస్లో కొన్ని విషయాలు తీసుకొచ్చారు. వాళ్ళు తీసుకొచ్చేటువంటి అంశాల్లో చాలా క్లియర్గా నేను ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా నేను స్టడీ చేశాను. అందులో వీళ్ళు ఈ ట్రస్ట్ తరపున ఏదైతే ఈ దేవస్థానం భూమి ఆక్రమణకు గురవుతుందో ఆక్రమణ చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ ట్రస్ట్ వాళ్ళు స్పందన ప్రోగ్రాంలో కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఆ రిప్రజెంటేషన్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేయడం జరిగింది. అయినప్పటికీ యాక్షన్ లేకపోవడంతో ఈ ట్రస్ట్ వాళ్ళు హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేశారు. ఆ రిట్ పిటిషన్లో వీళ్ళ తాలూకా ఎలిగేషన్స్ అంటే ఆ భూమి ఎట్లా ఎండోమెంట్ ల్యాండ్ ఏ రకంగా కబ్జాకు గురవుతుంది, ఆక్రమణదారులు ఎవరు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఆ పిటిషన్లో పేర్కొన్నప్పుడు on behalf of endowment department the district endowment officer ఒక కౌంటర్ ఫైల్ చేశాడు. అందులో కౌంటర్లో కూడా క్లియర్గా ఏదైతే ఇప్పుడు మిత్రులు ఏదైతే మాట్లాడారో అంశాలన్నీ కూడా మెన్షన్ చేస్తూ ఈ దేవాలయ భూమి పరిరక్షణ కోసం మేము అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి కౌంటర్లో క్లియర్గా ఆయన ఒప్పుకున్నాడు. బట్ స్టిల్ now ఇంతవరకు ఎలాంటి దేవస్థాన భూమిని ప్రొటెక్ట్ చేయడానికి ఆయన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఇప్పటికి కూడా వీళ్ళు ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో ఆ ప్లాట్లు ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి కోట్ల రూపాయల దాంతో ఒక రియల్ ఎస్టేట్ అంటే దేవస్థానం భూమితో ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉన్నారు. నేను కోరేది ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి తక్షణమే చర్యలు తీసుకొని ఆక్రమణదారుల మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఆ ఎండోమెంట్ ల్యాండ్ రిజ్యూమ్ చేసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. లేని పక్షంలో భవిష్యత్తులో జరిగే ఉద్యమాలకు ఈ ప్రభుత్వం బాధ్యత వహించాలని తెలియజేస్తాను.